మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మానసిక స్థితి సరిగ్గా లేదని, ఈ విషయాన్ని వాళ్ళు కుటుంబ సభ్యులు ఒప్పుకున్నారని సెన్సేషనల్ Comments చేశారు మాజీ మంత్రి Jagadish Reddy. ప్రక్షాళన చేయాల్సింది మూసీని కాదని కాంగ్రెస్ నేతల బుర్రలనంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. మూసీని నాశనం చేసిందే కాంగ్రెస్ అంటూ నిప్పులు చెరిగారు. నీటి వాటాల హక్కుల కోసం పోరాడకుండా ఆంధ్ర పాలకుల చెప్పులు మోసిన ఘనత కాంగ్రెస్ నేతలదంటూ మాజీ మంత్రి Jagadish Reddy తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
పూర్తి పూర్తి స్థాయి ఆయన మానసిక స్థాయి ఎప్పుడు కూడా పూర్తిగా సాఫ్గా ఉండదు. ఆయన మానసిక స్థాయి ఈ మధ్యకాలంలో చాలా అనుమానాలు వస్తున్నాయి. కుటుంబ సభ్యులు కూడా అంటున్నారట, కొద్దిగా ఎందుకో మంచిగా ఉండట్లేడు మనిషి అని చెప్పి. మూసి గురించి వెళ్ళి మాట్లాడితే నమ్ముకోరా. పంతొమ్మిది వందల యాభై ఆరులో మీ చేతికి ఇచ్చిండ్రు ఈ రాష్ట్రాన్ని. పంతొమ్మిది వందల యాభై ఆరులో మూసి నీళ్ళు ఏముండే, రెండు వేల పద్నాలుగులో మాకు చేతికి ఇచ్చినాడు, కేసీఆర్ చేతికి ఇచ్చినాడు ఈ రాష్ట్రాన్ని. మూసి ఎట్లా ఉంది? సిగ్గు అనిపించదా మాట్లాడడానికి? మూసివుడు ప్రజలకు తెలియదా? ఎవడి నాయకత్వంలో ఇది నాశనం అయిపోయింది, కలుషితం అయిపోయింది. నల్గొండ జిల్లాలో ఫ్లోరిన్ కారణమైంది మీ దుర్మార్గ పాలన. కృష్ణా గోదావరి నదుల్లో మన చుక్క నీళ్లు రానియకుండా, మన వాటా కొరకు కొట్లాడకుండా మీ ఆంధ్రవాసుల చెప్పులు మోసుకుంటూ తిరిగి మీరు నీళ్లు లేకుండా చేసిన పాపానికి భూగర్భ జలాలు అడిగంటితే అవి వెతుక్కుంటూ అడుక్కుపోయినందుకు కదా వచ్చింది.